భ్రాంతి సీత నీకేల ఘోష, నీవు లేనిదే లేదు లేదురా, లేదు లేదురా. భ్రాంతి సీత నీకేల ఘోష, నీవు లేనిదే లేదురా, లేదు లేదురా. కలిమిలేములో కష్ట సుఖాలు, కలిమిలేములో కష్ట సుఖాలు, కావడిలో కుండలనే భయమే లేదు, కావడిలో కుండలనే భయమే లేదు. కావడి కొండలనే కొండల నగ్గేను, నిన్ను జీవించేను, జీవించేను. ఆశామోహములో ధరిలాడి వేలి, ఆశామోహములో ధరిలాడి వేలి, అన్యులకే నీ సుఖమే అంకితమోయి, అన్యులకే నీ సుఖమే అంకితమోయి. బాధే సౌఖ్యమని భావన రానీకు, నీవు లేని ఆనందమోయ్ బ్రహ్మానందమోయ్. ఆ భ్రాంతి లేనిదే
కేదిస్తాం.
సేవక,
तुमके
సేవక.
ఆ? యో, చూడా, నాకు తెలిసి ఇట్లా అర్ధ రూపాయికి తాగి పడిపోలే ఎంతో మందిని చూసినా. ఇంక నువ్వు రూపాయికి తాగింటే ఈయన మళ్ళా ఈ కనిపించిందనల్లా అనుభవిస్తాడట.
ఆ.
ఎర్రటి పుట్టను మొత్తం కనిపించిందని దానికల్లా ఇట్లా చూడడం, అట్లే పడిపోవడం అంతే. నువ్వు ఇట్లా అనుభవిస్తావు. పావులా తాగి దానికి 16 మాటలు వస్తా ఉన్నాయి. ఇంకా అర్ధ రూపాయికి తాగితే ఎన్ని మాటలు వస్తాయో.
సేవక.
ఓయ్.
సిగరెట్.
షేరెత్తు.
సిగరెట్ రా.
తినడల్లా షేరెత్తు షేరెత్తు. సిగరెట్ తాగితే చచ్చిపోతాయా?
సస్తే సస్తా కానీ.
ఇది ఇదేంది? ఇది అమెరికా, అమెరికన్ క్లబ్.
ఉమ్.
క్లబ్లో నా 21 పెట్ట. నువ్వు తెరుచు, నేను పెడతా.
ఏయ్.
కూడా. యో, నాకు ఆ సిగరెట్ పనికిరాదు.
ఉమ్.
నాకు విలేజ్ విల్స్.
ఏంది?
విలేజ్ విల్స్.
ఉందా?
నా సిగరెట్లు ఎప్పుడూ ఉంటాయి స్టాక్ నాకు. నేను లెవెల్ కూడా ఆ పని చేసేదిలే.
ఆ.
ఇంత సంపాదిస్తాను, ఇంత వస్తుంది అని లెవెల్ కూడా ఆ పని చేయను. నాకు నేను విలేజ్ విల్సే. ఏం చేస్తుంది? అడిగితేనే రకమా.
సేవక.
అది.
ఆ. తాజ్మహల్ సిగరెట్ తాగి
ఏయ్ ఏయ్ ఏయ్.
ఆ, తాగితేనే తప్పేముంది? ఆ, తాగకుంటే గొప్పేముంది?
యో, నీకు దాంతో కిక్ ఎక్కదు. నీకు దాంతో ఎక్కదు. ఇది తీసుకో. దాంతో ఎక్కుతుంది చూడు. దాంతో ఎక్కుతుంది చూడు.
సేవక, మళ్ళీ తెచ్చావా?
ఓయ్. ఇంక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోదాన్ని.
ఆ? జ్యూస్ రా ఇది.
ఏదో నాకు తెలుసు స్వామి.
పోతుంది.
సేవక.
ఓయ్.
రైట్.
ఆహా, నేను అంత తోడు కాదు స్వామి.
ఏ సేవక.
వాళ్ళు వద్దాను.
అంత తోడు కాదు.
ఏమి?
నేను అంత తోడు కాదు, ఆ పని మీదే.
కాదా నీ వల్ల?
ఆహా, ఎప్పుడు లేదు.
అవునా? ఎప్పుడైనా తాగుంటాడేమోలే.
ఇంపాసిబుల్, ఇంపాసిబుల్.
ఏడు తాగుతాడు.
ఏమైనా చేసుకో, లేదంటే మంగమ్మ దగ్గరికి ఎత్తుకోమో, రైలు రోడ్డు పైన పడుకోండి.
అవునా?
పోయి పట్టాల పైన తాగేసి పడుకున్నావు అనుకో, వెంకటాద్రి వచ్చిందంటే ఎత్తుకొని పోతూ ఉంటుంది.
అవునా?
ఆ?
ఆ. ఆ. కళ్ళులో నాకైతే లేదు. కళ్ళులో నాకైతే
ఏయ్,
ఆయి కలిగించు నీ తారాయి.
ఏయ్, ఎవరు అయితే బుచ్చి.
రాయి, రాయి, కలిగించు నీ తారాయి. సేవకా, చూడు.
నాకు ఒక చిన్న సందేహమే. మనం వచ్చేటప్పుడు ఈ దావలో చింతమాను ఉండింది, ఎవరు ఎత్తుకొని పోయినారు చింతమాను?
రేయ్, నువ్వు చెప్పింది నిజమే.
మనం వచ్చేటప్పుడు ఈ దావలో నిన్న మనం వచ్చేటప్పుడు ఎవరు ఎత్తుకోపోయినారు?
చింతపండు లేదే ఈడ. అవును. ఎవరు ఎత్తుకోపోయినారు?
అదే కదా. ఇట్లా తాగుబోతులు ఎంతమంది ఏమొచ్చినా ఇక్కడ బట్ట చింతమాను ఎడ కదా ఉండేది, ఎట్ట కదా వచ్చింది మనం అప్పుడు.
ఇట్ట కదరా.
ఆ తాగేసి ఏడంటే ఆడు భూమి వచ్చేస్తే మనకు చింతమాను కనపడుతుందా?
రే.
అయినా ఇంకో సందేహం, ఆకాశం పైన ఉంది, భూమి కింద ఉంది, భూమి పైన ఆకాశం ఉంది.
పైనుంది, ఉంది.
ఏయ్,
భూమి పైన ఏడుందిరా?
ఇక్కడ నా బట్ట ఆకాశం పైన ఉంది, భూమి కింద ఉంది, భూమి పైన ఆకాశం ఉంది.
ఆ, ఆ, అవును. నువ్వు ఎట్లా చెప్తే అంతే. మధ్యలో నువ్వు నేనున్నావు.
ఆకాశము భూమి పైన ఉండేదంటే ఈ కిందికి వచ్చిండదు, భూమి పైనే ఆకాశం ఉంది.
ఉమ్, ఉమ్. పైనే ఉందిరా
అదే ఏడుందిరా నీ ఏడు దారాడుతాడు ఆతురు పైకి
సేవక. మందు అయిపోయింది, సిగరెట్ అయిపోయింది.
మందు అయిపోయింది, అయిపోయి
తదుపరి
టీ ఇచ్చేస్తావు, పని అయిపోతుంది. ఒరే స్వామి నన్ను దోయితురా. అట్లా అట్లా చేసి దాదాపు 20 రోజులు అయిపోయి ఒక రోజు నా కొంపకాడు ఉంటే కదా, ఒక రోజు నా కొంపకాడు చేస్తే కదా పొగులట్ట రాత్రులు ఇట్లా ఎప్పుడు అట్లనే లేదు. అందుకని మన దాని జోలికి బాకన్నా ఉంటే దేవుడు పెట్టినట్టు. కానీ
అందుకని నీ మీద దొరకదండేనా
నేరుగా ఎటు దూరుతా ఉండవే గింగితు దూరినట్టు నా పైకి.
సేవక? ఈ మందు మధ్యలో పడి మర్చిపోయాను.
అసలు విషయం మర్చావు ఏంటప్పా?
అవును, మా అక్కగారి గృహంకు సుదేష్ణాదేవి మందిరంకి వెళ్ళాలి.
ఒరే నీ అక్క,
ఎవర్రా నీ అక్క?
నీ అక్క నాకు బాగా తెలుసు.
మా అక్కగారు సుదేష్ణాదేవి
మీ అక్క సూదేస్తున్నా నాకు బాగా తెలుసు.
ఎలా తెలుసురా?
ఈ 11 మాసములుగా మీ అక్క దగ్గర పనిచేసిన.
అవునా? ఏం పని చేశావు?
ఏం పని అంటే అప్పుడప్పుడు మీ అక్క గోళ్ళంతా కుక్క పట్టుకుంటుంది.
డేయ్,
ఉక్క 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 ఉడుకో.
ఉడుకో.
అప్పుడు ఎల్లరికి కొనుక్కొని మీ అక్క చెవక కొంచెం కొడతా ఉంటే నేను కొడతా ఉంటే తెల్లారి దాకా కాలు కూడా కదిలించదు, చల్లగా నిద్రపోతుంది.
ఉమ్. ఏం కొడతావా?
వింజామరు పంకా పంకా వేసేది.
అవునా? ఆ.
అప్పుడప్పుడు మీ అక్క గోళ్ళంతా ఉప్పులే,
ఉప్పులా?
నొప్పులు నొప్పులు.
నొప్పులు.
అప్పుడు కూడా అక్క ఎల్లరికి కొనుక్కొని చెవక కొంచెం పిసుకరంటే కాలు గోరుకా నుండి తల ఎంటుకల వరకు గ్యాప్ లేకుండా పిసుకున్నా మీ అక్కకు. చెక్కబస్త కాడు కూడా వదల్లా, పిసుక్కుంటా వచ్చి ఉండ.
ఏమి వస్తుంది ఇలా? మళ్ళీ ఏం చేస్తావు?
ఇట్లా పనులు చేస్తా ఉన్నా.
అవునా?
అవును, నేను ఈ పురంలోకి వచ్చి 11 మాసంలో నువ్వు నాకు కనపడలే, ఏడిపోయినావుప్పా?
ఉమ్. ఏయ్, నేను వర్షాలు పడలేదనేసి
ఈ విరాట పట్టణంలో వర్షం లేవని వరుణదేవునిపై దండెత్తి వెళ్ళావు.
ఆ, అవును, దండెత్తి వచ్చాను.
ఓహో అమ్మ, మార్గ మధ్యలో వర్షాలు పడినా తెలిసి వస్తున్నావు.
అవును,
ఆహో, అట్లయితే నువ్వు అట్లా పావటము, నేను రావటము. తూ జాతు మయాతు,
నీకొచ్చే హిందీ నాకు రాదే.
తూ జాతు, నువ్వు అట్లా పోయేది, మయాతు నువ్వు అట్లా పోయేది, నేను ఇట్లా వచ్చేది, అట్లా జరిగిపోయింది పని.
ఆ, ఉమ్. ఇద్దరు కలిసాం ఒక చోట. అవును. ఉమ్, ఉమ్.
సరే, ఇప్పుడు మీ అక్క ఇంటికి పోవాలంటావు.
అవును అవును.
సరే, మీ అక్క తాగిండేది ఇటు ఇటు పోతే ఏమనుకోదా?
ఎందుకు అనుకుంటుందిరా?
ఎస్టీడీలో ఉండాలా?
బాగా స్టడీగా ఉంటాలే. ఆ?
ఎస్టీడీలో కూర్చుంటే బూతుల్లో ఉడుకు చల్లారిపోతుంది.
వెళ్దామా? ఆ, ఆ, ఆ. ఆహా, కీచకుడ రోధించెను వేడుక మీరా, వేడుక మీరా, వేడుక మీరా, కీచకుడరు తెంచెను. కీచకుడరు తెంచే కిందిరవైరుచే రాజసు కాక అయ్యో ఠాకూరా. కేచకుడరు తెంచే కిందిరవైరుచే.
పురుషోత్తమా, పురుషోత్తమా, కొడగంటి మయ్యా మేము పురుషోత్తమా మమ్ము ఎడనటవయ్యా కోనేటి రాయడా కొడగంటి మయ్యా మేము పురుషోత్తమా. కోరి మమ్మునేలినట్టి కుల దైవమా కాదా, కోరి మమ్మునేలినట్టి కుల దైవమా కాదా, దీవించి పెద్దలిచ్చిన వేనాదమా, గారవించు తప్పి తీర్చు కాలమేఘమా.
వడగంటిమయ్యా మేము పురుషోత్తమా. శరణీక బ్రతికించే సిద్ధ మంత్రమా. ఓం నమో వెంకటేశ. శరణీక బ్రతికించే సిద్ధ మంత్రమాతో గాన రక్ష రక్షించే దివ్యౌషధమా. పడి పాయక తిరిగే ప్రాణబంధుడా. పడి పాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము కడిగించిన కీర్తి వెంకటనాథుడా. వడగంటిమయ్యా మేము పురుషోత్తమా. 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 అయ్యో కృష్ణ వాసుదేవ ముకుంద శ్రీనివాస గోవింద. అయ్యో, నేనేమి చేతు? అదిగో కీచకుడు వచ్చే. ఈవేళ వాని హృదయ వియడాయనట్టున్నదో.
దైవమా! దైవమా!
సేవకా,
ఇంత మెల్లికి పోతే ఎప్పుడు మీ అక్క మందిరంలోకి పోయేది?
అవునా?
అందుకే నేను చెప్పేది కొంచెం తాగేయని. చాలా తాగేసినావు. నేను ఏడబోతుండా, నువ్వు ఏడొస్తాండవు.
నాకన్నా ఎక్కువ నువ్వే తాగినావు.
ఎంత తాగినా నేను నేండ్రగుంట దాటుకున్నా.
తాగేసా కదా, ఇక్కడ గట్టినావా?
నేను నేండ్రగుంట దాటేసి ఉండా. నువ్వు ఇంకా ఈడనే ఉంటే ఎప్పుడు పోయేది మీ అక్క మందిరంలోకి?
ఎలా వెళ్ళినా ఇద్దరు ఒకేసారి వెళ్ళాలి. అదేవిధంగా దామల చెరువు వాసులు గోపి అన్న గారు, దామల చెరువు వాసులు కళాకారులకు ఎంతో అద్భుతంగా వేషాలు వేస్తూ డ్రెస్సులు కానీ భారతాలకు సంబంధించి ప్రతి ఒక్క మెటీరియల్ దామల చెరువు గోపి అన్న దగ్గర దొరుకుతుంది. నా శ్రేయోభిలాషి, నాకెంతో శ్రేయోభిలాషి గోపి అన్న గారు నన్ను అభినందిస్తూ ఘనంగా 100 రూపాయలు కానుక పంపించారు. వారిని వారి కుటుంబ సభ్యులకి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
పాలెంపల్లి వాస్తవ్యులు ఎం శ్రీనివాసులు రెడ్డి గారు, రెడ్డి వంశ పరరాక సుధాకరులుగా అమరుడైనటువంటి పాలెంపల్లి వాస్తవ్యులు ఎం శ్రీనివాసులు రెడ్డి గారు, వారు కూడా కళాభిమానం చేత నన్ను ఆశీర్వదించి 50 రూపాయలు సమర్పించారు. వారికి, వారి కుటుంబానికి శ్రీకృష్ణ పరంధాముడు ద్రౌపదమాత అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సర్వదా రక్షించుగాక.
అదేవిధంగా ఇదే గ్రామవాసులు భార్గవన్న గారు, భార్గవన్న గారు, భార్గవన్న గారు మా స్నేహితుడు.
మా స్నేహితుడు, ఇదే గ్రామస్తులు భార్గవన్న గారు క్రికెట్ టోర్నమెంట్లో ఎన్నో విజయాలు సాధించి ఈ ఊరికి కలిసికట్టుగా ఎన్నో విజయాలను అందించిన భార్గవన్న గారు మన ముందు లేరు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కోసం వాళ్ళ మేనత్త అయినటువంటి ధనమ్మ గారు, వాళ్ళ మేనత్త అయినటువంటి ధనమ్మ గారు, అల్లుడు ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి కోరుతూ ధనమ్మ గారు మా నాటకాల మండలికి గాను ఘనంగా 316 రూపాయలు కానుకగా బహూకరించారు. వారిని వారి కుటుంబ సభ్యులకి ఆ విరూపాక్షమ్మ అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి చల్లగా చూడాలని మరీ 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 కోరుకుంటున్నాం. అదేవిధంగా చుక్కల్లోకి ఎక్కినాడు అనే పాట పాడమని చెప్పారు. ఖచ్చితంగా పాడతాము.
కూర్చో.
సేవకా,
ఏయ్, ఇట్లా పోతే బాలేమో.
అతి త్వరగా వెళ్ళాలి.
అవును.
వెళ్దామా? పచ్చలు దక్షిణ
కృష్ణ వాసుదేవా,
సభలో
మనకెల్లా నాపై
చేసినాదే.
నీ పాత్ర
కాపాడేవారెవరు?
దైవమా.
నీ పట్ల వేదనించి కాపాడేవారెవరు? అయ్యో కృష్ణ వాసుదేవ ముకుంద శ్రీనివాస గోవింద, నన్ను కాపాడేవారు నీవే స్వామి వాసుదేవ.
వీళ్ళు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు అబ్బాయిలు, వీళ్ళు ముగ్గురు అమ్మాయిలు.
మహారాజు రాజశ్రీ గౌరవనీయులు పూజనీయులు.
వీళ్ళు ముగ్గురు అబ్బాయిలు, ఇంకో అబ్బాయి ఆడ కూర్చోన్నాడు.
అదే విధముగా తహరి భార్గవ.
ఇప్పుడు కాదు.
అదే విధముగా భార్గవ జ్ఞాపకార్థముగా అతని మేనత్త అయినటువంటి పాముల ధనమ్మ కానుకగా 300 రూపాయల కానుకలుగా సమర్పించారు. అదే విధముగా ఎన్ని పుట్లు బియ్యం పండినా కూటికే, ఎంత బతికి బతికినా కాటికే అన్నట్లుగా ఆమె జ్ఞాపకార్థం మేనత్త అయినటువంటి పాముల ధనమ్మ గారు, అదే విధముగా భార్గవమ్మ గారికి ఆత్మశాంతి కలగాలి, నరక ప్రాప్తి తొలగు స్వర్గ ప్రాప్తి కలగాలని కోరుకుంటూ, ఆకాశంలో ఒక ధ్రువ నక్షత్రంలా ఉండాలని కోరుకుంటూ, ఆమెకి జ్ఞాపకార్థంగా ధనమ్మ గారు కూడా 300 రూపాయల కానుకలుగా సమర్పించారు. వారికి దేవదేవుడు శ్రీమన్నారాయణమూర్తి అష్టైశ్వర్య భోగభాగ్యములు, ధన కనక వస్తు వాహనములు సర్వకాల సర్వత్రందు చల్లగా కాపాడుగాక. చుక్కలో చెక్కినాడు సక్కనోడు, ఎవరికి ఎప్పటికీ చిక్కనోలు. చుక్కలో కెక్కినాడు సక్కనోలు, ఎవ్వరికి ఎప్పటికీ చిక్కనోలు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది. ఆ పరయెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. రాజువయ్యా, మహారాజువయ్యా, రాణివమ్మ, మహారాణివమ్మ, తిద్దిన అరే తిద్దిన, అరే తిద్దిన, తిద్దిన, తిద్దిన.